Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza line, Hyderabad.
నమస్తే, welcome to Suman TV. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యంగా 6 పథకాల మీద అయితే సంతకం చేసింది. అందులో ముఖ్యంగా మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ ని అందుబాటులో తెచ్చింది. సో ఈ free bus service ఏపీలో కూడా వస్తే ఎలాగుంటుందో వైజాగ్లో ఉన్న మహిళలను అడుగుదాం పదండి. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ చేసిన పని ఏంటంటే మహిళలందరికీ free bus service అనేది ఒకటి ప్రవేశపెట్టారమ్మా. అదంటే ఏపీలోకి వస్తే ఎలా ఉంటుంది అనుకుంటారమ్మా మహిళలకి free bus service?
చాలా చాలా బాగుంటది, చాలా బాగుంటది. మాలాటోళ్ళు చాలా సంతోషిస్తారు. ఎందుకంటే ఇంతంత ఛార్జీలు పెంచేశారు. ఛార్జీలు పెట్టుకుని అంత దూరాలు వెళ్తున్నాం, అది అంత ఇబ్బంది అవుతుంది. అలాంటి ఆఫర్ మాకు ఇక్కడ కూడా వస్తే మేమందరం ఆనందిస్తాం కదా.
అంటే మనం ఎన్నో రకాల పథకాలు చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు, నవరత్నాలు ప్రవేశపెట్టారు. కానీ అలాగా ఇలా డిఫరెంట్ గా ఈ యొక్క free bus service పథకం వస్తే కూడా యాడ్ అయితే ఎలా ఉంటదమ్మా?
బాగుంటది, చాలా బాగుంటది కదా. కాలేజ్ స్టూడెంట్స్కి ఏంటి, చదువుకున్న పిల్లలకి ఏంటి, అందరికీ బాగుంటది. అంటే మధ్యతరగతి కుటుంబాలు కూడా చాలా ఇంత పెద్ద ఛార్జీలు పెట్టుకుని తిరగాలంటే కష్టంగా ఉంది కదా. మాకు కూడా బాగుంటది అని అనుకుంటున్నాము అలాంటి ఆఫర్ వస్తే.
అంటే ఇది మహిళలందరికీ బాగుంటది. మరి ఆటో డ్రైవర్లు నడిపి అంటే ఆటో నడుపుకునే వాళ్ళేమో మేము బతుకు జీవనాధారం పోతుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ఒక రకంగా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారమ్మా.
మహిళలకేంటి, పిల్లలకేంటి, అందరికీ బాగుంటది. ఉంటది, ఎవరి బాధ వాళ్ళకి ఉంటది. మరి వాళ్ళకి కూడా దాని మీద రావాల్సిందే కదా. అంటే మరీ ఇంత ఫ్రీగా ఇచ్చేస్తే మరి ఆటోలు ఎక్కువ వాళ్ళు ఉండరు కదా, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటది. వాళ్ళు ఫ్యామిలీని పోషించుకోవాలి కదా. అలాగంటే ఇప్పుడు మరీ ఎక్కువ పెంచుతారు కదా బస్ ఛార్జీలు అవి, ఆటో ఛార్జీలు, అది దానివల్ల అది బెస్టే కదా. కొంచెం తగ్గించినా బాగుంటాయి ఛార్జీలు, అది మేము అనుకుంటాము. ఎవరైనా బాధ ఒకటే అందరికి.
అంటే నెక్స్ట్ ఏదైనా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఈ యొక్క ఫ్రీ బస్ పథకాన్ని ప్రవేశపెడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అవును
పెట్టాలనుకుంటున్నారా
అనుకుంటున్నాం.
మేడం? తెలంగాణ ఎలక్షన్స్ జరిగే అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారు మహిళలకి free bus service అని ప్రవేశపెట్టారు. అలాంటి పథకం మన ఏపీలోకి వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మేడం?
చాలా బాగుంటది. ఆ అమ్మాయిలు కాలేజీకి వెళ్ళడానికి కొంచెం బాగుంటది. టైం ప్రకారంగా తీసుకువెళ్ళడం, టైం ప్రకారం బస్సుల కోసం ఎదురు చూడకుండా కరెక్ట్ గా బస్సులు ఎక్కిపోతారు. తర్వాత ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు అమ్మాయిలకి అబ్బాయిలకి సరే. ఆడవాళ్ళకి అంటారా ఫ్రీ బస్సు కదా, ఇంకా ఉల్లాసమే, ఇంకేం ఉండదు. ఫ్రీ బస్ కాబట్టి ఏ టైంకి వెళ్ళినా బస్సు ఉంటది కాబట్టి చక్కగా వెళ్ళేసి వస్తుంటారు అనమాట. ఏమా షాపింగ్ మార్కెట్ ఎక్కడికి వెళ్ళినా సరే ఉంటది కరెక్ట్ గా.
షాపింగ్ చేసుకోవడానికి అన్ని అంటే ఇలాంటి పథకం మన ఏపీలోకి కానీ తీసుకొస్తే బాగుంటుందని మీరు అనుకుంటారా? ఎందుకంటే ఇప్పటికే మనకి నవరత్న పథకాలు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు మనకి అందుబాటులో తీసుకొచ్చారు. సో అందులో భాగంగానే ఇలాంటి పథకం ఏదైనా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు ఈ పథకం తీసుకొస్తే బాగుంటుంది అనుకుంటారు మేడం?
అవును, చాలా బాగుంటది. ఎందుకంటే ముఖ్యంగా మేము ఆడవాళ్ళం అందరం చాలా సంతోషిస్తాం ఇలాంటివి పెడితే. మేము ఇంకా తిరిగే లేదు ఈ అవకాశం ఇస్తే. అది
అంటే నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఇది పథకం ఉండాలనుకుంటున్నారు.
పథకం ఉండాలి, కంపల్సరీ ఉండాలి.
అంటే ఇలాంటి పథకాలు ఉండడం వల్ల ఒక పక్క ఆటో డ్రైవర్లు కానీ కార్ డ్రైవర్లు కానీ మేము బాగా లాస్ అయిపోతున్నాము, మా జీవనోపాధి సాగట్లేదని కూడా ఒక కొంతమంది ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారమ్మా. దాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఫ్యామిలీ కూడా ఉన్నారు కదా, వాళ్ళు పోషించుకున్నటికి ఎలాగా ఇప్పటికే చిన్న చిన్న బాధలు తీసి చిన్న చిన్న పెడుతున్నారు. ఇలాగే ఇలా ఈ ఆటో బస్సులు వేసేస్తే, ఫ్రీ బస్సులు వేస్తే మేము ఎలా బతకగలం అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు.
అవును.
ఫ్యామిలీ ఎలా కట్టాలి, తర్వాత ఫైనాన్స్ మీద ఎలా కట్టాలి, ఫైనాన్స్ పరంగా ఎలా తీసి కట్టుకోవాలి, అవన్నీ చూస్తున్నా ఆలోచించి ఒకరికొకరు మాట్లాడుకొని ఏడుస్తున్నారు అంతే.
కానీ ఇలాంటి పథకం అయితే
ఇలాంటి పథకం అయితే మాకు ఓకే, అది మాకు ఓకే.
తెలంగాణలోని ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారు, ప్రజలందరికీ ఉపకారం చేశారు అని అంటే అది చాలా మంచి పని. అలాగే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కూడా ప్రజలకు ఉపకారం చేస్తే మనకి ఇంకా మంచి పని అవుతుంది అది. కానీ ఇంతవరకు మనం ఈ పరిపాలన మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇంతవరకు ప్రజలు ఎలా బాధలు పడ్డారు, ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా అంటే చిన్న పెద్ద ముసలి ముడగ అనేసి ఏ భేదం కూడా లేకుండా అందరు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూనే ఉన్నారు ఇప్పటి వరకు. కానీ ఇక మీదటి నుంచి అయినా సరే ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఏది కూడా ఫేస్ చేయకుండా, అమ్మాయిల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఒక సురక్షితంగా ఉండడానికైతే మాత్రం ప్రభుత్వం ఇలాంటి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవాలని మేము అనుకుంటున్నాం. ఆ ప్రభుత్వం కానీ వస్తే ఇంకా మంచిది, కానీ అలాంటిది మాకు రావాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ ఫ్రీ బస్సులు అవన్నీ అంటున్నారు కదా, ఫ్రీ బస్సులు పెడితే మంచిదే, కానీ ఫ్రీ బస్సులు ఉన్నాయి కదా అనేసి ప్రతి ఒక్క చోటకి కూడా వెళ్ళడానికి అది మంచి పనికో చెడు పనికో అనేసి మనం తెలియకుండా ఎక్కుతూ ఉంటారు, అది ఓకే. కానీ ఏంటంటే ఇందులోని ఫ్రీ బస్సుకి రావాల్సింది ఏంటంటే ఎవరి దగ్గర డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, అలాంటి విషయాల్లోనైతే మాత్రం వాళ్ళు ఫ్రీ బస్ ఎక్కడానికి అయితే మాత్రం వాళ్ళు అర్హులు అవుతారు. మంచి ప్రభుత్వం వచ్చి వీళ్ళందరికీ మంచి మంచి పనులు చేసుకొని ముందు ముందుకి ఇంకా ఇంతవరకు ఈ 5 సంవత్సరాలు చాలా కష్టాలు పడ్డాం, చాలా బాధలు పడ్డారు. ఊరికనే ఇప్పుడు సొమ్ము దానం చేస్తున్నారు అంటే ఎవరి సొమ్ము దానం చేసిట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మన డబ్బు మనకే ఇస్తున్నారు, కానీ ప్రజలు తెలుసుకోలేకపోతున్నారో ఏంటో మరి నాకు తెలియడం లేదు ఈ విషయానికి. కానీ మంచి ప్రభుత్వం రావాలి, వచ్చిన వాళ్ళు కూడా ఈ ప్రజలకి మంచి ఉపకారం చేయాలి, ప్రతి ఒక్కరికి సహాయం చేయాలి.
ఇప్పుడు ఇలాంటి ఇలా ఫ్రీ బస్సులు పథకాలు ప్రవేశపెట్టడం వల్ల ఇప్పటికే ఆర్టీసీ లాస్ లో ఉంది, మళ్ళీ ఇలాంటి పథకాలు ప్రవేశపెడితే ఇంకా లాస్ లోకి వెళ్ళిపోద్ది, ఆర్టీసీని అయితే కాపాడుకోలేమని చెప్పేసి కొన్ని పార్టీలు కొంతమంది కూడా అనడం జరుగుతుందమ్మా. సో అలాంటిది
ఎందుకు ఫ్రీ బస్సులు పెడితే ప్రభుత్వం ఎందుకు నాశనం అయిపోతుంది? అలాగేం కాదు కదా, వాళ్ళకి ఏది లేకుండా లాభాలు లేకుండా చేయకుండా ప్రభుత్వం మనకి ఎప్పుడు కూడా ఫ్రీ బస్సులు అని పెట్టడము లేకపోతే ఫ్రీ పథకాలు పెట్టడము అలాంటిది ఏది వాళ్ళకి తెలియకుండా చేయట్లేదు. వాళ్ళకి రాబడి ఉండబట్టికి ప్రతిదీ కూడా రాబడి లేకుండా ఎవరు ఏ పని చెయ్యరు. ఇంతవరకు కూడా నా చాలా ఓట్ల వరకు వస్తే నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎవరైనా సరే ఈ రోజుల్లో మాత్రం డబ్బుకు విలువిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడానికి కూడా డబ్బులు తీసుకొని కూడా వేస్తున్నారు ఆ మనుషులు.
ఏంటి అలాంటిది ప్రభుత్వం వాళ్ళకి ఏది కూడా రాబడి లేకుండా ఏ పని మనకు చెయ్యరు. ఊరికే ప్రజల డబ్బు ప్రజలకే పెడుతున్నారు తప్పించి వాళ్ళ సొంత సొమ్ము ఏం తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం లేదు.
అంటే నెక్స్ట్ ఏదైనా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ free bus service అనే పథకాన్ని ప్రవేశపెడితే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా?
మంచిది, మంచిది. అది ప్రభుత్వం మాత్రం ఇలాగా ఫ్రీ బస్సు పెట్టడం అయితే మాత్రం చాలా మంచిది. అది నేను కూడా స్పందిస్తున్నాను. నేను ఆ విషయానికి వస్తే యాక్సెప్ట్ చేస్తాను నేను.
యాక్సెప్ట్ చేస్తారా?
ఎందుకంటే అందరూ డబ్బున్నోళ్ళే ఉంటారని ఏం లేదు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈ బస్ ఛార్జీలు పెంచేశారు, ఆటోలు పెంచేశారు. ప్రతి ఎక్కి దిగితే 20 రూపాయలు తీసుకుంటున్నారు, ఎక్కి దిగితే 30 రూపాయలు తీసుకుంటున్నారు. అలాగనేసి ఒక ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు, కూలి పనులు చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు పాపం ఏం ఎక్కుతారు, ఏం చేస్తారు, చాలా మంది నడిచిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా కాకుండా ఈ బస్సు పెట్టారు, ఫ్రీ బస్ పెట్టారు అని అంటే దానికైతే నేను యాక్సెప్ట్ చెప్తున్నాను నేను.
ఇప్పటికి ఆడవాళ్ళకి ఇక్కడ మన ఏపీలో చేసింది ఏమీ లేదు. చాలా ఆడవాళ్ళు అడుగుబట్టి ఉన్నారు, ఇంట్లో ఉండిపోయారు, ఒక పని లేక పాటు లేక చాలా హింసలు బాధలతో ఉన్నారు. దాంట్లో ఒక బస్సు ప్రయాణం చేయాలంటే ఈ రోజు 50 రూపాయలు 30 రూపాయలు పెట్టుకుని చేయలేకపోతున్నారు. ఒక పని చేసినా 300 400 ఒక 100 రూపాయలు బస్సు పోతుంది. అలాంటి ప్రభుత్వం వచ్చి అలా మనకి మంచి రోజులు వస్తే అంతకన్నా పుణ్యం. నిజంగా వచ్చే ప్రభుత్వాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటాము. మహిళలందరికీ మంచి రోజులు వచ్చినట్టే అనుకుంటున్నాం మేము. మాకు రావాలి, తెలంగాణ ప్రభుత్వం లాగా మాకు రావాలని మేము కోరుకుంటున్నాం.
అమ్మ, ఇలాగా free bus service ప్రవేశపెట్టడం వల్ల మహిళలు కావాలని ఎక్కడం దిగడం, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి అసలు టైం అంతా వృధా చేస్తున్నారు అని చెప్పేసి ఒక పక్క నుంచి ఆరోపణలు కూడా వినబడుతున్నాయమ్మా. అది ఏమో ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎలా వెళ్తారమ్మా ఈ రోజుల్లో? ఒక కుటుంబం బ్రతకాలంటే చాలా ఒక 500 రూపాయలు ఇంట్లో ఉండాలి. వాళ్ళు ఖాళీగా బస్సులో తిరిగి ఊరి మీద తిరిగితే వాళ్ళకి ఎలా జరుగుతుంది నాన్న? ఈ రోజు ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఐదుగురు పిల్లలతో బతుకుతున్నారు. కుటుంబాన్ని పెంచుకోవాలంటే కష్టానికి వెళ్తున్నారు. కానీ ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నారు, పొలం పనులు, ఈ ఉప్పర తట్టలు మోసే పనులు, ప్రతి ఒక్క కష్టానికి వెళ్తున్నారు. కానీ ఊరి మీద తిరిగితే ఆడవాళ్ళు ఎలా జరుగుతుంది నాన్న? వేయడానికి ఏముంది, దుమ్మునే నాలుగు ఏదో ఎన్నైనా అంటారు. ఆ ఆడపిల్ల మంచిగా వెళ్ళినా సరే అది చెడ్డదాయి అంటారు. ఒక మగాడితో మాట్లాడితేనే అది ఆ మగాడితో వెళ్ళింది అనే రోజులు ఇవి. అటువంటి రోజులు పట్టించుకుంటే బ్రతకడం కష్టం. ఆడవాళ్ళ మీద అయితే చాలా నిందలు పడడం కామన్ అది
అమ్మ, నెక్స్ట్ కూడా మన ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. అందరూ కూడా ఎలక్షన్ మేనిఫెస్టో రిలీజ్ చేయబోతున్నారు. అలాంటి పథకాల్లో ఈ పథకాన్ని కూడా యాడ్ చేసి ఇస్తే మహిళలందరూ ఆ పార్టీని గెలిపించడానికి రెడీగా ఉన్నారా?
చాలా. మరి కాదమ్మా, నేను మహిళా ప్రెసిడెంట్ కూడా, నేను మా వార్డులో ప్రెసిడెంట్ కూడా. ఇలాంటి ప్రభుత్వం రావాలని మేము కోరుకుంటున్నాము. మా తరపున ఒక 200 మంది 300 మంది మహిళలు ఉన్నారు. మేము జూనియర్ ఆర్టిస్టులమే. మాకు ఇలాంటి మంచి రోజులు రావాలి, మా ఆడవాళ్ళందరూ బాగుపడాలి. అలాగే మా ఏపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం రావాలి, మేము అందరం బాగుండాలని మేము కోరుకుంటున్నాం.
మాలాంటి మధ్యతరగతి వాళ్ళు బస్సు ఎక్కాలంటే ఆలోచిస్తాం. ఇంత ఫ్రీ సర్వీస్ ఇస్తున్నారంటే మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఇలాంటి మంచి విషయం తీసుకొచ్చారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఓటేయాలంటే మా జగనానికే వేస్తాం. ఎందుకంటే జగనాన్ని ఏదైనా చేయాలంటే ఆలోచన చేస్తారు. ఈ రోజుల్లో పెద్దోడు చిన్నోడు లేకుండా, ఉన్నోడు లేనోడు లేకుండా అందరూ సమానంగా చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మేడం, అమ్మ ఇలా చూసుకున్నట్టయితే తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మంచి పథకాన్ని తీసుకొచ్చిందని మీరు అంటున్నారు కదా. సో అలాంటి పథకాన్ని ఇక్కడ నెక్స్ట్ కూడా ఇక్కడ ఎలక్షన్స్ జరగబోతున్నాయి ఏపీలో. సో అలాంటి పథకాన్ని మహిళలకు తీసుకొస్తాం, free bus service లాగే తీసుకొస్తాం అంటే మహిళలందరూ కూడా ఆ పార్టీని ఏదైతే తీసుకొస్తుందో ఆ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారమ్మా?
మేము సిద్ధంగా ఉన్నాం సార్. ఎందుకంటే మేము మళ్ళీ జగనే రావాలి, మేము సిద్ధంగా ఉన్నాం. మా తెలంగాణలో ఎలా జరిగిందో వైజాగ్లో కూడా సేమ్ అలాగే ఫ్రీ సర్వీస్ జరగాలి. జగన్ ఏది చేసినా మంచిదే చేస్తారు. తర్వాత మాకు హ్యాపీ. ఏదైనా సరే మాలాంటి మధ్యతరగతుల గురించి ఆలోచిస్తారు.